ఎస్సీ వర్గీకరణ తీర్పును వ్యతిరేకిస్తూ మరోసారి తీర్పు రివ్యూ చేయాలని డిమాండ్ చేయడంతో సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో రేపు జరగబోయే మాలల సింహగర్జన కార్యక్రమానికి జిల్లాలో మాలలంతా అధిక సంఖ్యలో తరలిరావాలని కోరుతూ సిరిసిల్లలో మాల మహానాడు నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా మాలలు వివిధ వాహనాల ద్వారా మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్ కు చేరుకోవాలని మాల మహానాడు జిల్లా కన్వీనర్ తుంగ శివరాజ్ కోరారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా నాయకులు నాలుక సత్యం, న్యాయవాది సంటి సుజీవన్, మందాల శ్రీనివాస్, సిరిగిరి మురళి, మంగా కిరణ్, అంగూరి సుధాకర్, ఎర్ర ఆగేష్, గొట్టె రవి తదితరులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా మాల మహానాడు నా సోదర మాల సోదరులందరికీ జై భీములు. మరి రేపు hyderabad పరేడ్ గ్రౌండ్లో తలపెట్టినటువంటి మాలల సింహ గర్జన సభకు మరి జిల్లా సిరిసిల్ల జిల్లా నుండి మరి అధిక సంఖ్యలో మాలలు ఇంటికిద్దరు చొప్పున రావాలని మరి సిరిసిల్ల జిల్లా ఐక్యవేదిక తరపున పిలుపునిస్తున్నాం. రేపు మన ఆత్మగౌరవ సభను మరి ప్రతి ఒక్కరు విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ మండల బాధ్యులకు మరి జిల్లా బాధ్యులు మరి ఒకరినొకరు కోఆర్డినేషన్ చేసుకుంటూ మరి వారు వారు మాట్లాడుకున్నటువంటి వెహికల్స్ను మరి మంచి మంచిగా తీసుకొని మరి భోజనాలు కూడా మీరే ప్రిపేర్ చేసుకొని రావాలని చెప్పి పిలుపునిస్తూ రేపటి జరగబోయే మన ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మాల కుల బాంధవులకు తెలియజేయనిది ఏమనగా, రేపు ఆదివారం రోజున మధ్యాహ్నం ఒకటి నుంచి జరిగేటువంటి సికింద్రాబాద్ భారీ బహిరంగ సభకు ఇంటికొక మాల హలో మాల చలో సికింద్రాబాద్ పేరిట జరిగేటువంటి సభకు మీరందరూ కూడా స్వచ్ఛందంగా తరలి రావాలని, మన ఆత్మగౌరవ పోరాటంలో మీరందరూ కూడా భాగస్వాములై సభను విజయవంతం చేయాలని చెప్పి రాజన్న సిరిసిల్ల జిల్లా ఐక్యవేదిక తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్.
రేపు హలో మాల చలో సికింద్రాబాద్ అనే కార్యక్రమం ఏదైతుందో దాన్ని రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి మాలలు ఆ యొక్క సభను విజయవంతం చేయాలని మాల మహానాడు పక్షాన మేము అందరి పక్షాన కోరుతున్నాం. దయచేసి మిత్రులారా, మాల సోదరులారా, సోదరమణులారా, విద్యార్థులారా, ఎందుకంటే ఈ యొక్క సభ మన ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటిది. దీంట్లో మనం పాల్గొని మన సత్తా ఏందో నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దయచేసి మీరు అందరూ కూడా రేపు ఉదయమే ఈ యొక్క సభకు బయలుదేరి మరి ఈ సభను విజయవంతం చేయాలని కోరుచున్నాము. జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్.